కారం పెడతారు ఇక క్షమించడం ఏం లేదు.
లేదు లేదు, ఇప్పుడు ఒకటి, ఇప్పుడు వద్దు వద్దు, అవసరం లేదు.
ఎయిర్పోర్ట్ రాగానే కోసి కారం పెట్టుడే.
ఇప్పుడు అతన్ని హైలైట్ చేసి అతన్ని హీరో చేసే సబ్జెక్ట్ కాదు.
వాడు హీరో కాదు, జీరో అంటుంది మా మహిళా లోకం.
ఇప్పుడు ఒక మాట అరే ఓకే, మీ మహిళా లోకమా? Very good, very good. అయితే చాలా మంది మహిళా లోకము ఎవరైతే ఉన్నారో శివాజీ అన్న మాటలకు సపోర్ట్ చేస్తున్నారు. అట్ the same time పెద్ద పెద్ద లెజెండ్స్ కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఎవరి చెప్తున్నాను కదా, ఎవరైతే ఈ వ్యవహారాన్ని తప్పు అనుకున్నారో ఆ బురదల పందిని పందిలాగానే చూడండి, అట్లనే ఉంటారు. సొసైటీలో అన్ని రకాల మనుషులు ఉంటారు. వాళ్ళని కూడా ఒక కేటగిరీ, వాళ్ళని మనలాగా వారు నాలాగా మారని నేనే చెప్తాను. నీలాగా నువ్వు ఉండు, నాలాగా నేనుంటా, నాలాగా మారమని నేను ఎందుకన్నాను? సో మంచి ఆడపిల్లలకి చేతులెత్తి దండం పెట్టవచ్చు, పాదాభివందనాలు చేయొచ్చు. మంచిగా ఉంటూ ఇట్లాంటి చేసేటోళ్ళను అదే మన కాలుకున్న చెప్పు తీసుకొని కూడా కొట్టచ్చు, నో ప్రాబ్లం. ఇక్కడ సొసైటీలో అందరూ ఈక్వలే, అందరికి అన్ని రైట్స్ ఉన్నాయి, అందరూ అన్ని రకాలుగా బ్రతకొచ్చు. మనము డెవలప్ అవుతున్న కంట్రీలో ఉన్నాం, డెవలప్డ్ కంట్రీలో కాదు. డెవలప్డ్ కంట్రీలు చాలా ఉన్నాయి. ఆర్థికంగా పేదలు ఉన్నటువంటి దేశం మనము. పేదల యొక్క మనస్తత్వాన్ని, మనోభావాలను దగ్గర పెట్టుకుని హక్కులను హరించకుండా ముందుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే, జై హింద్.
మీరు ఒక మాట అన్నారు, అంటే ఈ అడ్డమైన అంటే ఏదైతే ఉన్నాయో డిబేట్స్ ఇవి బంద్ చేసుకుంటే బెటర్ అని అన్నారు.
అయితే
బట్ న్యూస్ ఛానల్స్ మీరు ఏం చెప్తారు? మెయిన్ థింగ్ వాళ్ళే ఎక్కువ ఫోకస్ చేస్తారు
ఇక్కడ ఏమైతుంది బ్రదర్, ప్రజా సమస్యల మీద న్యూస్ ఛానల్ అంటే ఫోర్త్ పిల్లర్ ఆఫ్ సొసైటీ. ఇప్పుడు చెప్తున్నా కదా, మనకు 4 స్తంభాలలో ఒక మెయిన్ స్తంభము మీడియా.
సొసైటీ మీడియా.
ఏ విషయాన్ని మనం తీసుకుపోవాలన్నా, ఏ విషయాన్ని తీసుకుపోవద్దన్నా మీడియా చేతిలో ఉంటుంది. ఒక సమస్యని తీసుకుపోవాలి కానీ సమస్యని క్రియేట్ చేసి లేని దాన్ని సమస్యగా ఊహించుకొని అది సమస్యగా చూపెట్టి దాని మీద డిబేట్లు పెట్టడం అనేది 100/100% తప్పు.
బట్ శివాజీ ఒక మాట అన్నాడు, అంటే అప్పుడు చెప్పే విధానం తప్పు కానీ ఇంటెన్షన్ మాత్రం అదే అని ఒకటి అన్నారు.
ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే బ్రదర్, శ్రీని గారు మీ నాన్నగారు బాగున్నారు అనడానికి, శ్రీని గారిని అమ్మమ్మోడు బాగున్నాడు అనడానికి చాలా తేడా ఉంటుంది కదా.
విధానం చెప్పడం తప్పు,
సో అక్కడ ఆయన చెప్పింది ఏంటంటే హార్ష్గా చెప్పిండు, ఆయన ఇంటెన్షన్ చెప్పిండు. ఎవడైనా అనుకుంటాడు అది, ఎవరు అనుకోని ఎందుకు బ్రదర్? ఒక మనిషి, ఆడ మనిషి, ఆడపిల్లని చూడాలంటే మనము కళ్ళు చూడాలి, ఇంకేం కాదు. అర్థమైందా? సో అక్కడ డ్రెస్సులో ఉన్నదా తేడా అంటే మనసుకి మనలో కూడా తేడా ఉంటుంది కొంచెం. ఇప్పుడు ఫారినర్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గర దగ్గర బ్రాల మీదనే తిరుగుతుంటారు, వాళ్ళకి ఎందుకు అక్కడ చూపు పోదు? అది క్యాజువల్ వాళ్ళకి, వాళ్ళ కల్చర్ అట్లాంటిది, వాళ్ళ క్యాజువాలిటీ అట్లాంటిది, వాళ్ళు బాడీలో ఉన్న ఒక పార్ట్గా కన్సిడర్ చేస్తారు.
కల్చర్ అది.
మనకు ఉన్నటువంటి సభ్యత సంస్కారాలు అట్లాంటివి కాదు కదా. మన చూపు పైన ఉన్న వాటికి లోపల ఒకటి ఉంటుంది, లోపల నుంచి ఇంకా లోపలికి పోతుంది.
ఆయన చెప్పేది క్లారిటీగానే ఉంది కానీ సామాన్లు అనేది ఒకటి
సో
ఏ
ఇష్యూ అయ్యింది.
ఇక్కడ ఏమైందంటే
ఫారినర్.